నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, అంతర్జాతీయంగా కూడా అనేక రకాలైన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా ఇందులో ఒకదాని తర్వాత ఒకటి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ కూడా మనతో పాటు పంచుకోవడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి chalasani srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి, అందరూ నమస్కారం.
సార్, ముందుగా ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే, వ్యక్తిత్వ హననాలు, ద్వేషాలు, ఇవన్నీ కక్షపూరిత ధోరణి వీటి పక్కన పెడితే ఆ మాట్లాడే విధానం, ఆ భాష చాలా దారుణంగా ఉంది. ప్రధానంగా అఫ్కోర్స్ ఒకప్పుడు యువగళం యాత్రలో నారా లోకేష్ గారు కొడాలి నానిని ఉద్దేశించి నేను కట్టాడి మీద నిలబెడతానని చెప్పేసి ఆయన చెప్పడం కావచ్చు, బట్టలు ఉపదిస్తానని.
బట్టలు కూర్చో
సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటీవల ఏదైతే vijayawada సబ్ జైలుకి వెళ్ళినప్పుడు వల్లభనేని వంశీని పరామర్శకి వెళ్ళిన క్రమంలో పోలీసులను ఉద్దేశించి బట్టలు ఊడదీసి కొడతానని చెప్పేసి అంటారు. అసలు ఏంటి ఈ భాష, ఏంటి ఈ సంస్కృతి, ఏంటి, ఎటుపోతుందంటారు మన రాష్ట్రం?
బట్టలు తీసి నిలబెడతా అన్నారు కానీ ఒకటి ఇది సప్త సముద్రాల అవతల ఉన్నా సరే
అవును, సప్త సముద్రాలు అవతల ఉన్నా కానీ తీసుకొస్తా అన్నారు.
తీసుకొచ్చి
అలాగే మరికొన్ని సంచలనమైన వ్యాఖ్యలు, ఇది మీ గ్లామర్ అని, సామాజిక వర్గాలు అని అని చెప్పేసి. ఈ గ్లామర్ ఏంటి, సామాజిక వర్గాలు ఏంటి? ఏ మరి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఈ మాటలకి ఏమైనా తగునే అంటారా?
ఆయనకి ఏమన్నా ప్రాబ్లం ఉన్నట్టుందండి. ఒక క్రోధము, ఒక ఆవేశము, ఒక ఆక్రోశము, ఒక కక్ష వచ్చినప్పుడు మిగతా అన్ని పనిచేయమనుకుంటున్నాను. అంటే నేను ఆయన తక్కువ చేస్తాను మాట్లాడట్లేదు, కానీ ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం ఉండట్లేదు.
ఓకే,
ఎందుకంటే ఉదాహరణకి vijayawadaలో వరదలు వచ్చినాయి, మునిగిపోయింది.
అవును,
వచ్చినప్పుడు vijayawada కృష్ణానది గట్లు తెగల, బుడమేరు గేట్లు ఎత్తడం వల్ల ఆయన వచ్చి మాట్లాడాడు.
ఎస్ ఎస్,
నిజంగా ఒక ప్రతిపక్ష నేతగా హోదా ఉన్నా లేకపోయినా వచ్చి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇది తప్పు చేశారు.
అవును,
ఆ గేట్లు ఎత్తే ముందు ముందు రోజే చెప్పారు కదా, బెదవాడలోకి లోపల తిరిగి రావడానికి ఒక రోజు పడుతుంది కదా, పని తక్కువ, మీరు ఎందుకని హెచ్చరించలేదు, రిహాబిలేషన్ క్యాంప్ ఎందుకు పెట్టలేదని చక్కగా మాట్లాడాడు. అంతవరకు. తర్వాత గట్లు తెగిపోయినాయి. తెగిపోయిన తర్వాత కూడా జనాలకు ఇన్ఫార్మ్ చేయలేదు. పొద్దు పొద్దునే vijayawadaలోకి అంటే కొన్ని కాలనీలు జక్కంపూడి కాలనీ అయితే ముందలైందంటే తర్వాత దీనికి రావడం టైం పడుతుంది. సింగనగర్లోకి ఎందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు పదవుల్లో ఉన్న పొద్దున్న వచ్చి నీళ్ళు వస్తున్నాయంట.
అవును,
అధికారులు అడిగారు, సార్ వస్తాయంటే తగ్గిపోతాయి అన్నారంట. సిసోడియా గారిని అధికారి ఎవరైతే ఇప్పుడు నీటిపారుదల శాఖ నుంచి నిద్రపోయింది, నీటిపారుదల శాఖ ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు నిద్రపోయింది అంటున్నాను, ఖచ్చితంగా నిద్రపోయింది.
ఓకే,
సిసోడియా గారు అంటారు, ఏ వాళ్ళు చెప్పినా లేవరాళ్ళు, నేను గోదావరి జిల్లాలో చూశాను, అదేంటి అది, అది చచ్చిపోద్ది జనం చచ్చిపోవడానికి, నిజంగా చెప్తున్నారు, చచ్చిపోవడానికి అన్ని వేల కోట్ల నష్టం కలగటానికి ఒక తప్పిదం ఇదే. ఇది చెప్పి ఈయన ముగించి ఉంటే నిజమైన ప్రతిపక్ష నేత అనుకునే వాళ్ళం. ఈయన ఆక్రోశం కక్ష వచ్చేసి టాపిక్ డైవర్షన్, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడటానికి ఇది మోకాలికి బోడిగుండు లింక్ లింక్ పెట్టి మాట్లాడుతున్నాను, టాపిక్ డైవర్ట్ అయిపోయింది. అంటే ప్రతిపక్ష బాధ్యత మీకు అర్థమైందా?
అర్థం ఎస్,
ఆ కాదు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కోసం దానికి సంబంధం ఉందండి అసలు?
కన్స్ట్రక్టివ్గా మీరు జాగ్రత్త చర్యలు తీసుకోలేదంటే బాగుంటుంది.
అది కాదండి, ఇక్కడ రెండు ఉంటే కాదు, ఈ రెండు కట్టలు ఉంటే అది బయట నుంచి వచ్చేది.
అవును
ఇప్పుడు మీరు కామన్ సెన్స్ కూడా ఆలోచించొద్దండి ఆ మాత్రం వారు.
అవును.
ఇదే ఇప్పుడు నేను కమింగ్ బ్యాక్ టు వంశీ గారి ఇష్యూ. వంశీ గారు ఏ పార్టీలో నెగ్గారు?
టీడీపీలోనే.
తెలుగుదేశం నెగ్గారు. ఈయన ఏం మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు నన్ను సుక్తి ముక్త వాళ్ళు చెప్పలా, వాళ్ళు తీసుకుంటాం తీసుకోవాలి, నేను అధిక నేను అధికారంలోకి వస్తే ఒక్కడిని కూడా వస్తే నా దాంట్లో రాజీనామా చేసి రమ్మంటే తీయండి స్టేట్మెంట్స్ తీయండి అన్నారు.
అవును.
మరి మద్దాలగిరి గారిని, ఈయన్ని గారిని, ఆయన విశాఖపట్నం ఎమ్మెల్యే గారిని, వాసుపల్లి గణేష్ గారిని, వాళ్ళందరినీ నలుగురిని వీళ్ళందరినీ ఎలా లాక్కొచ్చారండి మీరు?
వాసుపల్లి గణేష్, కర్ణం బలరాం.
రాజీనామా చేయించారా? సరే, ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, దయచేసి గమనించండి. ఇప్పుడు ఇప్పుడు వంశీ గారి విషయంలో వాళ్ళ అమ్మాయి గారిని వాళ్ళని కూడా భయంకరంగా ట్రోల్ చేశారు, ఎలా జరిగిందని వాళ్ళ మద్దతుదారు నేను రెండు మూడు నాలుగు చెప్పారు. అది చేస్తున్న దుర్మార్గమే. కానీ ఆయన దాన్ని ఇమ్యూనిటీ అసెంబ్లీలో దగ్గర తీసుకుని నేను పరోక్షంగా మాట్లాడిన ప్రత్యేకంగా చంద్రబాబు ఎన్టీ రామారావు గారి కుమార్తె మీద, ఒక ముఖ్యమంత్రి కుమార్తె, ఒక ముఖ్యమంత్రి భార్య, ఒక మంత్రి తల్లి, అలాగే వాళ్ళ సిస్టర్స్ అందరూ, అంటే పదవుల్లో ఉన్నంత మాత్రం గొప్ప అని కాదు, ఏ రోజు అనుచితంగా అసభ్యంగా బయటకు వచ్చి రాజకీయాల గురించి కానీ మిగతా గురించి కానీ మాట్లాడాలని వ్యక్తి గురించి మాట్లాడుతున్నా.
అసలు అప్పటి వరకు రాజకీయాల సంబంధం లేకుండా ఉన్నారు కదా.
అలాగే మొన్న భర్త జైల్లో పడి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు బయటకు వచ్చి మాట్లాడారే, ఒక్క మాట తప్పుగా మాట్లాడలేదా బయట ఆవిడ?
జైల్లో ఉన్నప్పుడు మాత్రం ఆవిడ బయటకు వచ్చారు. అవును
సరే ఇంట్లో అరుస్తారు office, that is different issue.
అవును అవును, అది పర్సనల్ కదా.
ఒక గౌరవంగా హుందాగా ఉన్నారు కదండి.
అవును.
అలాంటి ఆవిడని ఎంత అమానవీయంగా దుర్మార్గంగా మాట్లాడితే కడుపు తరుక్కుపోదా?
కడుపు మండిపోతుంది.
ఆఖరికి ప్రొఫెసర్ నాగేశ్వర గారిని పెద్ద ఆయన, ఆయన మాట్లాడుతా సామాజిక కోణంలో మొదలుపెట్టి ఆయన కూడా ఏమని, నేనే ఉంది కాబట్టి ఇప్పుడు ఆయనకి నందిగం సురేష్ని పెట్టి ఇన్ని ఇన్ని జైల్లో పెడతారా, పెట్టాలని కవరింగ్ కవర్ డ్రైవ్. గవర్నీలు విద్యలు ఆయన ఇలా కొలచిచ్చి రెచ్చగొట్టితే మాట్లాడొచ్చా?
అవును,
నేను అడుగుతున్నానండి. అంటే లోకేష్ గారు తన తన తల్లిని ఏమన్నా తోలనాడితే కులం పేరుతో కుమ్ముక్కైపోతాడని మాట్లాడతారండి గౌరవనీయులు?
ఎంత దుర్మార్గం అది అట్లా మాట్లాడుతూ.
మీరు తీయండి అంటే కింద నేను కవర్ డ్రైవ్ చేసి అందరి మీద శిక్ష అయినా పక్కన పెట్టండి, ఆయన ఏం మాట్లాడారు చూడండి, ప్రతి వాళ్ళు చొరబడిపోతున్నారు. సరే, coming back to point this point అండి. ఇవాళ వంశీ గారు మాట్లాడారు, ఆయన వెంటనే తర్వాత సవరించుకుని సారీ చెప్పాను అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడాలి కదండి తప్పని. వాళ్ళ తల్లిగారి మీద ఈయన దివాకర్ రెడ్డి గారు బ్రదర్ మాట్లాడిన అలాంటి వాళ్ళందరూ ఖండించాం కదా.
అవును.
ఆయన కూడా ఇవాళ వంశీ గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన వ్యక్తిత్వం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి తేడా ఏంటంటే అండి, వీళ్ళ నాన్నగారు కూడా, వీళ్ళ నాన్నగారి కొడుకు కదా ఆ గౌరవ్, ఆయన వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు జైలు వెళ్ళి ములాఖ చేసి వచ్చాడు ఆయన. తన తన వర్గం కోసం నిలబడే తత్వం కూడా ఏం చేసినా ఒక విధంగా హీరోషిప్.
అవునవును.
చంద్రబాబు నాయుడు గారు తన సొంత వాళ్ళు కూడా బాలకృష్ణ గారు జైల్లో ఉన్నా వెళ్ళి కలవాలంటే అమ్మ మనకి ఎక్కడ మార్కపడుతుందో, మనకి మనకెందుకు వచ్చిన గొడవనే ఒక వ్యక్తిత్వం వేరు.
అవును.
అందరూ ఒకేలా ఉండాలని కోరుకోలేం. వాళ్ళు వంశీ గారిని వెళ్ళారు, ఇబ్బంది లేదు. వెళ్ళి అక్కడ పోలీస్ అధికారుల గురించి మీరు మూడు సింహం ఏమంటే నాలుగు సింహాలు ఉంటాయి, ఆ నాలుగు సింహం కనపడదు అంతే నేను చెప్తున్నాను ఊరినే. ఇవాళ నాలుగు సింహం, ఇవాళ సాయి కుమార్ గారి డైలాగ్ వెళ్ళి కనపడి నాలుగో సింహం రా పోలీస్ అని. అందుకని న్యాయం ధర్మం చట్టంలాగా నేను అడుగుతా ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడిన తర్వాత బట్టలు బట్టలు ఎందుకంటే ఏంటి ఆనందం ఏంటి వీళ్ళకి? సరే లోకేష్ గారు ఆయన నాని గారు అంటే ఈ బట్టలు ఎప్పుడు తీయడం ఏంటంటే నాకు అర్థం కాదు, ఏంది వీళ్ళ ఆనందం ఏంటి నాకు అర్థం కాదు.
అదే కదా
ఏం ప్రాబ్లం ఏమైనా ఉంటే ఏంటి ఆనందం?
మొదట్లో అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడే గోరంట్ల మాధవ్
ఆయన సంగతి వదిలేయండి. ఇంకా మనం అలా కాదండి, నేను అనుకుంటున్నాను చాలా తప్పండి అది.
ఇట్లా వీళ్ళందరూ బట్టలు తీసిన వ్యవహారమే కదా.
రెండోది సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నారు. చంద్ర చంద్రబాబుకి ఆ సామాజిక వర్గంలో ఎదిగితే నచ్చరని. అయ్యా తమరే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి పదవిలో I mean contestant మెయిన్గా ఉన్న పార్టీ ఎలక్షన్ కమిషన్ ముందు మీ అందరు స్టా ఇది వేసుకుని ముప్పై ఏడు ఎంత అర ముప్పై ఏడున్నర మంది డిఎస్పీలు అని చెప్పి దాంట్లో ఇద్దరు కూడా లేరు ఒక కులం.
అవును
కానీ పచ్చి అవాస్తవాలు మాట్లాడింది కులం మీద రచ్చగొట్టింది మీరు కాదండి. నేను చెప్తున్నాను, దామోదరం సంజీవయ్య గారు ఆ రోజు మిగతా వాళ్ళు బలహీన వర్గాలు కానీ కాపులు కానీ ఆ రోజు రిజర్వేషన్ పెట్టిన ఆయన రిజర్వేషన్ దాంట్లో పెట్టిన తెలిసేమో ఆయన దామోదరం సంజీవయ్య గారిని కుల ప్రాతిపదిక మీదకి వేధించారు, హేయంగా చేశారు.
అవును
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి అమానవీయంగా ప్రవర్తించిన రోజులు ఉన్నాయండి. వాళ్ళు మర్చిపోలేరు. నేను అమ్మాయి అంటే కొంతమంది లింపు సింపతి రాజకీయ నాయకులు మాట్లాడారు, నేను గుండెలో పెట్టుకుని అభిమానించే నాయకుడిగా చెప్తున్నా.
ఓకే, హార్ట్ఫుల్గా చెప్తారు. అవును
నేను మహాత్మా జ్యోతిబాపులే నేను స్ఫూర్తి కాబట్టి ఇవాళ అలాంటిది గత ఇరవై సంవత్సరాల నుంచి ఇంకొక కుల రాజకీయాలు పెరిగినాయి.
అవును.
ఏంది నాకు అర్థం కావట్లేదు ఏంటండి, ఒక కులంలో ఉన్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళు, ఒక కులంలో ఉన్న అందరూ దుర్మార్గులు ఉంటారా? అది చెప్తున్నాను ఎక్కడన్నా
అసలు కుల ప్రాతిపదికన మంచి చెడు ఎలా ఉంటుందండి?
కాదు, అలా అలాగే స్వీకరిస్తే ఇస్తారన్నమాట వీళ్ళు. ఒక మొత్తం ముద్రేసి ఒక మతంలో దుర్మార్గులు ఉంటారు, ఒక మతంలో అందరూ మంచి వాళ్ళు ఉంటారు ఎక్కడన్నా?
అలాగంటే
ఇదే ఇవాళ మొదలైంది. ఈ మూడోది కామెడీ చేస్తారండి, నాకు అర్థం కాదు. నేను అంటే పాయింట్స్ నేను చెప్పాను ఇంతవరకు. ఆ ఏదైతే vijayawada ఉందో అద్భుతమైన పాయింట్ చెప్పారు. ఈ ఈ క్రోధం వచ్చి మనిషికి ఎక్కడ వచ్చేద్ది, అది పక్క వెళ్ళిపోద్ది. ఈయన ఆయన అందంగా ఉంటారు, వల్లభనేని వంశీ గారు గ్లామరస్గా ఉంటారు కాబట్టి ఆ గ్లామరస్ అంటే ఇష్టం లేదు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి.
లోకేష్ కంటే గ్లామర్
ఈ గ్లామర్ ఏంటి, బట్టలు ఏంటి, ఏంటంటే తేడా, నాకు కామెడీనా తేడానా ఏంటిది? అప్సెట్లు తప్పండి, గవర్నీలు అది చేయకూడదు.
అదే కదా అంటుంది.
నాకు అర్థం గ్లామరస్గా ఉండండి, మన నచ్చపోతే ఆయన గ్లామర్గా ఉన్న వాళ్ళని తీసుకు లోపల వేస్తారా ఏంటండి ప్రసాద్ గారు? ఇదంతా నాకు అర్థం కావట్లేదు.
అది తీసుకొచ్చింది వాళ్ళనే కదా. ఇప్పుడు ఆ గ్లామర్గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారేగా. ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని గ్లామర్గా ఉన్న వాళ్ళు తీసుకొచ్చి
ఏమన్నారు, అన్నం తినేవాడు ఎవడో ఆ పార్టీలో చేరవరని వంశీ గారు ఇంతకుముందు మాట్లాడారా?
అవును మాట్లాడారు.
చెప్తున్నానండి, ఆయన నెత్తిమే పెట్టుకున్నారు.
అవును.
సరే, నేను రాజకీయాల కోసం వేరండి, కానీ మాట్లాడేటప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడి కింద ముఖ్యమైన విషయం, ఆయనకేమో ఓదార్పు యాత్ర ఓదార్పు యాత్రలు అంటే ఇష్టం అనుకుంటా, చేయడం తప్పు అంటలేదు. మనం కూడా ఇంతకుముందు వాళ్ళ పాపం కార్యకర్తల మీద అన్యాయాలు జరిగింది, దాష్ట్యం జరిగింది, ఓదార్పు యాత్రలు చేశారు, అది కలిసి వచ్చినట్టుంది. ఇది కూడా ఓదార్పు యాత్రే.
ఓకే.
అంటే చంద్రబాబు నాయుడు గారు చేయలేదంటే జైలు అంటే వీడు వచ్చిన తర్వాత పలకించడం వేరు. కాన్సన్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ పోలవరంలో జరుగుతున్న దుర్మార్గమైన మోసం, దగా, దారుణం, దాని మీద మాట్లాడండి.
మీ ఎంపీ గారు ఒక మిథున్ రెడ్డి గారు మాత్రం పార్లమెంట్లో కొంత మాట్లాడారు, దాని మీద ఉద్యమించండి. మిగతా అలాగే ఇప్పుడు ఇవాళ రైతుల విషయంలో ఏదైతే ఉందో, అంటే మొత్తం దేశం మొత్తం కాదు, ఇవాళ రైతుల మినిమం సపోర్ట్ ధర ఎంత ఉందో దాన్ని పెంచే విషయం మాట్లాడండి. అలాగే వాళ్ళ విద్య, వైద్య విద్య దాని మీద మీరు మాట్లాడుతున్న దాని మీద ఒక ఆధారాలతో వచ్చి దాని మీద ఉద్యమించండి. ప్రజల హక్కుల కోసం ఉద్యమించండి. అలాగే దళిత వర్గాలు జరుగుతున్న మిగతా వర్గాలు జరుగుతున్న అన్యాయాల మీద ఉద్యమించండి, ప్రజలు ఉంటారు. ఈ కామెడీ ఏంటంటే నాకు అర్థం కాదు. అబ్సల్యూట్గా ఈ సైడ్ ట్రాకింగ్ ఇది ఒక ప్రతిపక్ష నేతగా మనం కొంతమంది గుర్తించకపోవచ్చు. మనం ఖచ్చితంగా థర్టీ నైన్ పర్సెంట్ అబోవ్ ఓడిపోయిన పదకొండు సీట్లు కాదు ఇష్యూ వచ్చిన. ఇప్పుడు దామాషా ప్రాతిపదిక మీద లేదుగా మన ఇండియాలో ఎలక్షన్ వ్యవస్థ.
అవునవునవును.
డెఫినెట్గా ఆ విషయం విత్ డ్యూ రెస్పెక్ట్స్ నేను వచ్చింది కానివ్వండి, నేను ఆయన కూడా నేను ఎవరిని వాళ్ళ తప్పుగా కానీ అనుచితంగా అసభ్యంగానే మాట్లాడాను నేను, అది విధానం కాదు నాది. మారండి, మీరు ప్రతిపక్ష బాధ్యత గౌరవంగా పోషించండి అనే కోరుతున్నాను, మీకు మారాలని కోరుకుంటాను.
రైట్
ఎందుకంటే ఇవాళ మీట్ ఈ సబ్జెక్ట్ మీద ఏమనంటే సర్వనాశనం చేసేటట్టు చేశారు. పోలవరం విషయం శాశ్వతంగా, కృష్ణా జలాల విషయంలో అన్యాయం జరుగుతుంది, దాని మీద మాట్లాడండి, ఫైట్ చేయండి.
రైట్ రైట్.